నమస్కారం. ఇప్పుడు మనం చూస్తూ ఉండే ఈ దేవాలయం రమా Sathyanaaraayana Swamy, అభయ ఆంజనేయ స్వామి మరియు షిరిడి సాయిబాబా వారి దేవస్థానంని మనం చూస్తున్నాము. మనం ఎంట్రన్స్ లోపలికి వెళ్ళినప్పుడు పక్కనే ఉన్న ట్యాపుల్లో మన కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళినామంటే మనకు కుడివైపు ముందు నవగ్రహాలు కనబడతాయి. ఈ నవగ్రహాలు దాటుకొని కొంచెం ముందుకు వెళితే అభయ ఆంజనేయ స్వామి దేవా దేవాలయం ఉంటుంది. అభయ ఆంజనేయ స్వామికి మంగళ మంగళవారం మంగళవారం ఆకు పూజలు అవి జరుగుతూ ఉంటాయి. ఈ అభయ ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే ప్రతి ఒక్కరి కోరికలు వారి వారి కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. అలానే ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఎడమవైపు లోపలికి వెళితే రమా Sathyanaaraayana Swamy మూలస్థానం ఉంటుంది. ద్వారపాలకులు ముందుంటారు. ద్వారపాలకులను దాటి మనం ఈ రమా Sathyanaaraayana Swamy సత్యదేవుడు ఈ ఇక్కడ ఇతన్ని దర్శించుకుంటే పెళ్ళి కాని వారికి పెళ్ళి అవుతుంది అని ఒక నమ్మకం. చూడండి, ద్వారపాలకులు జయ విజయులు అటుపక్క, అంటే స్వామికి కుడిపక్క జయుడు, ఎడమ పక్క విజయుడు ఉంటారు. వీరందరినీ చూసుకొని మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వెళితే సాయిబాబా, షిరిడి సాయిబాబా నిర్మలంగా కూర్చొని ప్రజలకు, భక్తులకు తన ఆశీర్వాదాలు పంచుతూ ఉంటాడు. గురు పూజ ప్రతి ఒక్క గురువారము సాయిబాబాకు మూడు హారతులు ప్రతిరోజు జరుగుతుంది. గురువారం స్పెషల్గా మూడు హారతులు జరుగుతాయి.
అదేవిధంగా గురువారం విశేషంగా భక్తులు సాయిబాబాను దర్శించుకొని వస్తూ ఉంటారు. ఆ రోజు గురువారం రోజు ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమంలో జరుగుతూ ఉంటాయి. మీరు కూడా ఈ గుడిని దర్శించుకోండి. Thank you.